హా- హాయ్ అందరికీ నమస్తే అండి. ఆ, ఏంటి జనాభా, ఏంటి లైటింగ్, ఏంటి ఆ, ఏందబ్బా జనాభా అనుకుంటున్నారా? Welcome back to our channel అండి. ఆ, చూద్దాం, చూడండి జనాభా అంతా ఎక్కడి నుంచో వచ్చారు, ఏంటి జనాభా గందరగోళంగా ఉంది, ఇసుకేస్తే రాలినంత జనం వచ్చారు అనుకుంటున్నారా? అదేనండి మా ఊరు నాయుడుపేట. సో నాయుడుపేటలో ఉన్నటువంటి శ్రీ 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 హజరత్ అమీర్ షా వలీ దర్గా దగ్గర ఏప్రిల్ మూడో తేదీ నుంచి ఏప్రిల్ ఐదో తేదీ వరకు ఉరుసు గంధ మహోత్సవం అనేది జరుగుతూ ఉందండి. ఆ ద గంధ మహోత్సవానికి విచ్చేసిన ఈ జనాభాకి సాదర స్వాగతం అయితే మన ఛానల్ తరపునైతే మనమైతే పలికేస్తున్నామండి. ఇంకెందుకు ఆలస్యం, మన వీడియోలో అయితే చూద్దాం. సో ముందుగా మా ఛానల్ని చూసుకున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఈ గంధ మహోత్సవం విశేషాలు మీతో షేర్ చేసుకుంటున్నాను. సో ఇక్కడ ఈ నాయుడుపేటలో గత పది సంవత్సరాల నుంచి అయితే ఈ ఉరుసు గంధ మహోత్సవం అయితే జరగలేదంటండి. పది సంవత్సరాల క్రితం అయితే జరిపిందంట. సో ఇప్పుడు మళ్ళీ అక్కడ ఆ గంధ మహోత్సవం కమిటీ, ఆ ఉరుసు కమిటీ వాళ్ళతో ఈ గవర్నమెంట్ వాళ్ళు మాట్లాడి ఎలాగోలా అయితే ఇదైతే ఏర్పాటు చేశారు. ఈ గంధ మహోత్సవానికి అయితే ఆ నాయుడుపేట చుట్టుపక్కల పరిసర ప్రాంత ప్రజలు కానీ ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు అందరూ కూడా కుల మతాలకు అతీతంగా వచ్చి దేవుని భక్తులు అందరూ కూడా గుడికి దర్శించడం జరుగుతూ ఉందండి. ఇక్కడ మనం ముస్లిం పండగే అని అనుకోవద్దండి. ఈ ముస్లిం పండగకి కూడా అందరూ హిందూ ముస్లిం అందరూ కలిసిపోయి చాలా ఆనందంగా జరుపుకోవడం అయితే నాకైతే చాలా సంతోషం వేసింది. సో నేను కూడా ఇదే మొదటిసారి అండి ఈ నాయుడుపేటలో ఉరుసు గంధ మహోత్సవంలో పాల్గొనడం. ఇక్కడికైతే ఈరోజు ఆర్కెస్ట్రాలు అన్నీ కూడా ఏర్పాటు చేశారు. సో చూడండి, ఈ విధంగా డిఫరెంట్ లైటింగ్, విద్యుత్ దీపాలతో చాలా బాగా చేశారు. సో లోపలికైతే వెళ్ళాము, దర్శనానికి అయితే వెళ్ళాము. ఇక్కడ ఆ హజరత్ అమీర్ షా వలీ దర్గా లోపల స్వా అక్కడ స్వామివారి సమాధి దగ్గర అందరూ ద పూలతో అలంకరణ అయితే చాలా బాగా చేశారు. అక్కడికి బొరుగులు, బెల్లము అవన్నీ తీసుకొని వెళ్ళి టెంకాయ అన్ని అన్నీ ఇస్తూ ఉన్నారు. అక్కడ మొక్కులు తీర్చుకుంటూ ఉన్నారండి. మేము కూడా వెళ్ళాము. వెళితే అక్కడైతే ఖర్జూరము, అరటిపళ్ళు, బెల్లము, బొరుగులు అన్నీ కూడా ఇస్తూ ఉన్నారండి. అక్కడ దేవుడికి పెట్టినటువంటి గంధం కూడా ఇస్తూ ఉన్నారు చూడండి, చాలా బాగా అయితే ఉంది. సో అందరికీ కూడా ఆ దేవుని ఆశీస్సులు, ఆ హజరత్ అమీర్ షా వలీ ఆశీస్సులు ఉండాలని ఇలా ఆశీస్సులు కూడా ఇస్తూ ఉన్నారండి. నిజంగా నాకైతే చాలా సంతోషం వేసిందండి. ఎందుకంటే ఇప్పుడున్నటువంటి ఈ ఈ ట్రెండ్లో ఏ గుడికి వెళ్ళినా కూడా అక్కడ ఆ పూజారి దగ్గర డబ్బులు వేస్తేనే అక్షంతలు ఆశీర్వాదాలు ఇచ్చే ఈ కాలంలో నిజంగా లోపలికి వెళ్ళిన తర్వాత చాలా బాగా మనకి డబ్బులు వేయకపోయినా కూడా అంత బాగా గంధం ఇవ్వడము, ఆశీర్వదించడం అనేది చాలా బాగా చేసి నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఇలా స్వీట్లు, ఖర్జూరం అన్నీ కూడా ఇక్కడ ఏర్పాటు చేసి చేస్తున్నారు. అంగళ్ళు కూడా ఏర్పాటు చేశారండి. సో ఇది మన ఉరుసు గంధ మహోత్సవం.